ఖామాల
అయ్యి వీడే ఆయన మంత్రకాడు వీడ. ఏ చిన్న ఏందిరా
అయ్యో అమ్మగారు మర్చిపోయిన అమ్మగారు,
గాడి దగ్గరకు వచ్చి నువ్వు చదువుతానావురా?
మర్చిపోయిన అమ్మగారు.
నాకన్నా మంచిగానే చదువుకున్నాడు వీడు, మంత్రం అంతా మంచిగానే చదువుకుంటుండు వీడు. వీని దగ్గర ప్రాక్టీస్కి పోవాలి. ఆ టమాటాలు ఇల్రా, డబ్బా మిరపకాయలు, గుడ్లు. అయ్యా రెండు రోజులు బత్తం వచ్చిందిరా బాబా. ఈ సొంటోళ్ళు ఇంకా రెండు మూడు వస్తే మంచిగా ఉండే.
మొత్తం సామాను స్వామి మొత్తం తీసుకున్నాడు.
ఓం భగభుగే బాగోదరి ఓం బా ఓం భగభుగే బాగోదరి బంగారం దా. ఓం భగభుగే బాగోదరి దయ్యం దా. ఓం క్లీం గం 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 గం.
ఏంటి స్వామి గమ్ గమ్ అంటున్నావు, గమ్ గమ్ కావన్నా?
నువ్వు ఆగరా, నేను దయ్యం రప్పిస్తున్నా ముందాల. ఓం క్లీం క్లీం అమ్మగారు బంగారం రావాలి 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 రావాలి. ఓం క్లీం క్లీం బంగారం దా. ఓం క్లీం క్లీం బంగారం రావాలి, దయ్యం రావాలి, బంగారం రావాలి. ఓ బంగారం రావాలి, దయ్యం రావాలి. దా దా బంగారం దా.
ఏందిరా చిన్న ఏం చెప్తాండ్రా అంత?
కాదమ్మగారు, నాకు కూడా అర్థం అవుతలేదు. అంతే ఏం చేసినా నాకు ఏం కూడా అర్థం అవుతలేదు అమ్మగారు.
ఏ తీసుకొచ్చిన మంత్రకాడు మంత్రకాడు అని ఏమిదిరా?
నాకు భయం అవుతుంది అమ్మగారు, నాకు కూడా ఏం అర్థం అవుతలేదు అమ్మగారు.
చిన్న గట్ల అనుకుతి
ఒక్క నిమిషం ఆగండి అమ్మగారు, స్వామి నాకు ఎందుకు పిలుస్తుండే, ఆగండి చూద్దాం.
ఏమమ్మా ఏందేమో అయితే అట్టే ఉన్నది. ఆయనకి ఏమైంది చిన్నగానికి?
ఆగమ్మా, దయ్యం వస్తుంది, ఆగు.
చెప్పండి స్వామి, ఏమైంది?
అమ్మగారు బంగారం నువ్వే తీసుకున్నావు.
ఆడదయ్యం కాదు, అక్షయపాత్ర మొగ దయ్యం ఇచ్చింది.
నేను మంత్రాలు చదివినా దేని దగ్గర బంగారం ఉంటే అదే వస్తుంది దయ్యం.
ఎందుకు పిలిచినవిరా? చెప్పు.
అమ్మగారు బంగారం నీ దగ్గరనే ఉందా?
అమ్మగారు ఎవరు? బంగారం మా ఆయన ఇచ్చినది, అర్థమవుతుందా? చెప్పు.
మీ ఆయన రావాలి, నువ్వెందుకు వచ్చినావు? మీ ఆయన బంగారం తీసుకున్నాడుగా, మళ్ళా మీ ఆయన ఎక్కడ ఉన్నాడు?
మా ఆయన ఎందుకురా? మా ఆయన చెట్టుకు లాగి పన్నాడు, నేను వచ్చిన కదా. చెప్పు, నాతో చెప్పవా నువ్వు? హావు చెప్పు.
చెప్పు చెప్పు కాదు, బంగారం ఇచ్చి ఇంచడు కదులు.
స్వామి నా బంగారం నాకు కావాలి, నీ బాంచ జల్ది బంగారం దే. ఆ చిన్నగాడు చేయడు పెద్ద అంగడి అయిపోయింది నాకు.
అలాగే అమ్మా అలాగే.
నేను ఇయ్యను రా బంగారం, చేసుకో, ఏం చేసుకొని చేసుకో. అయ్యో ఏమైంది నాకు?
చిన్న లేవు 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 లేవు.
అమ్మగారు అమ్మగారు
ఏంద్రా ఏ నీకు గట్ల అయింది ఎవరా?
ఏమో అమ్మగారు, నాకు ఎక్కడో పోయినట్టు అనిపించింది నాకు.
చిన్న అంత ఆగమాగం చేసినావు కాదురా, నీకు దయ్యం వచ్చిందిరా.
ఏమైంది అమ్మగారు? నాకేం తెలియదు. దయ్యం వచ్చిందా?
ఆడద ఆడదయ్యం వచ్చింది, చీర కట్టుకుని ఎగిరినావు ఇవరిదాకా.
నేను చీర కట్టుకున్నా అమ్మగారు? అయ్యో
ఏందిరా నీకు గట్లా?
తెలియదు అమ్మగారు నాకు.
ఆ మంత్రగాడన్నావు, నీ పేర్లకు వచ్చిందేమరా?
నేను చీరలు వచ్చిన అమ్మగారు.
చీరలనే వచ్చినావు.
ఆడిదయ్యమ్మా? అయ్యో
బంగారం ఇయ్య అని చెప్తుంది అది,
బంగారం ఇయ్యలేదా అమ్మగారు?
ఇయ్య అంటాంది,
అమ్మ అమ్మగారు ఎట్లప్పుడు?
నువ్వు అడ్డావు.
అమ్మ అమ్మగారు నాకు తెలియదు అమ్మగారు.
మరి అడుగు ఆ స్వామికి అడుగుపో.
ఇప్పుడు బంగారం మీకు దొరకది, అమోష నాడు దొరుకుతుంది. అమోష నాడు ఆ బం దెయ్యంకు పట్టుకుంటా నేను, పట్టి మీకు ఇప్పిస్తాం, కొన్ని బంధించి మీకు ఇప్పిస్తాను. ఆ బంగారం బి ఇప్పిస్తాం, అన్నీ ఇప్పించాం. పోండి.
అమ్మోసనాడు ఇస్తారంటే మాయ మాకు ఇవ్వండి, మేము కూడా అమ్మోసనాడే వస్తాం మేము. <laughs> సరేనా అమ్మగారు?
అవును మరి ఏమున్నదిరా, వాటిగా నీ పేర్లకు ఇచ్చేసిండు.
మా
ఉన్నాయన్నీ తీసుకోయిలు. ఇప్పుడు నేను ఏం తినాలి? ఇంటికి ఎలా కౌంచవాలి?
పోండ్రా పోండ్రి, ఇప్పుడు మీలే నన్ను మళ్ళా నన్ను దగ్గరకు వస్తలు, నన్ను పిలుసలు, అప్పుడు మిమ్మల్ని చెప్తా.
అప్పుడే వచ్చి అప్పుడే ఇస్తాను తీయి.
మళ్ళీ మేము అప్పుడే వస్తాం అమావాస్య నాడు, సరేనా?
ఒక గుడ్డు కావాలంటే తీసుకో గంతే.
సరే అమ్మగారు.
నాకు కొంచెం ఆకలి అవుతుంది, నాకు ఒక కొంచెం బుక్కడి పెట్టులుగా.
సరే అమ్మగారు, ఒక పని చేద్దాం, మనం వండికేసి ఆయనకు కూడా ఒక బుక్కెడు అన్నం పెద్దామన్నమ్మా.
ఇక నువ్వు అందరికి అట్లనే అనరా. ఇక ఒక్కొక్కరు ఒక్కొక్కరు రాని. ఇక రమ్మాను, ఎట్లా తిరిగి మన బంగారం రావాలి, రమ్మాను చెప్పు.
సరే చెప్పండి అమ్మగారు.
ఒక్క
రండి స్వామి గారు, బుక్కెడు అన్నం పెడతాం, తినిపోండి రండి.
వస్తున్నారా? వస్తానా?
పడండి అమ్మగారు.
ఒక్కరు ఆ గ్యాస్ గిట్లా తీసుకురా మొద్దు గ్యాస్ తీసుకు పోయి తీసుకో. వీడు చేయబట్టి బంగారం దొరుకుతుందో ఏం ఆగం. చిన్నగాడు ఆగమవుతాను, నేను ఆగమవుతాను, ఇద్దరం ఆగమవుతాను.
ఇంకా అమ్మగారు అమ్మగారు స్వామికి కూడా పని చేద్దామా?
ఇక నువ్వెవ్వరికి పనికి పెట్టకు నాయన, నువ్వు చెయ్యి.
చేద్దాం చేద్దాం మీ స్వామి.
ఆ దయ్యమని అట్లా ఎగ్రం వేసింది, ఈ దయ్యమని ఈ విగ్రహం అయింది. ఇప్పుడు మంత్రగా ఆయన దగ్గరకు తీసుకుపోయి ఆ విగ్రహం అవుతుంది. నువ్వెవ్వరికి పని చెప్పకు, నువ్వు సపడక రా, ఇద్దరం చేసి ఆయనకు బుక్క పెట్టి సపడక పోదాం దా.
ఏరమ్మగారు అవన్నీ కొయ్యాలి కదా, ఆయన కూడా కొంచెం కోచాడు స్వామి కూడా టమాటాలు కొయ్యాలి కదా స్వామి.
సరే
మనం టమాటాలు కొద్దురా, వంట జల్లేద్దా.
ఏంట్రా నేను కూడా పని అన్నారా? అలాగే వస్తాను. ఏం చేయాలరా చెప్పురా.
టమాటాలు కొయ్యాలి స్వామి, నాకు సాయం చేసి వంట జల్లి అవుతుంది స్వామి.
సరే
స్వామి ఆ దండ తీయ, నాకు బొగ్గ బుగ్గు బుగ్గులు అవుతుంది స్వామి, తీసేయండి.
సరే తీరా.
సరే స్వామి సరే
చిన్న
సరే అమ్మగారు, టమాటాలు తీసుకో స్వామి.
అయినా చిన్న ఇక్కడ దేరా ఉల్లిగడ్డలది
అమ్మగారు ఉల్లిగడ్డలు
కడుగు అవి.
కడిగానా?
కొత్తిమీర అంతా కట్ చేయి
ఏం చేస్తున్నారు అమ్మగారు? మొత్తం అన్ని గడ్డలు వేస్తున్నారు అవన్నీ అలా.
పెడతాము కొత్తగా చేసి మనకు బంగారం తెలుదు.
అమ్మా నన్ను ఇంత నమ్ముతాను వీళ్ళు.
గిట్ల కొయ్యి అన్నీ దీంట్లో ఇదంతా తీయి. తీసినావా? ఇగో గిట్ల చెయ్యి. ఇది ఇట్లనే ఉండని. మళ్ళీసారి చూడు బరాబర్ కొయ్యి. ఇగో ఇట్లా కోసి ఇవి తీయి, సరేనా?
అమ్మగారు ఎంత మంచి కోసింది స్వామి. నిజంగానే మా అమ్మగారికి బంగారం తీసుకొచ్చి ఇవ్వండి స్వామి. పద
రా అమోష రాని నీకు ఇప్పిస్తా బంగారం.
చిన్న టమాటా కూడా ఈ దుబ్బ మిరపకాయలు కోసినట్టే టమాటా ఇట్లనే కొయ్యి.
చాలు.
మంచిగా చేద్దాం మనం జల్దీ. స్వామి పొయ్యి ముట్టి.
అలాగే అమ్మా.
ఇగో ఇంట్లో గిట్ల పోయి ఎర్రి. ఇగో ఈ పుల్లలు పెట్టు.
అలాగే.
ఇంకొకటి
స్వామి మంచిగా ఉన్నదిగా, డబ్బాలో పోసినట్టే ఉన్నది మొత్తం. అమ్మగారు చేసింది కొడుగుడ్డు సామాన్
మీ అమ్మగారు ఏం చేస్తుందో ఏమో,
చూడు, లోపట్లో పోయింది. మళ్ళీ ప్యాక్ చేయాలి కట్టెలతోటి, కుక్కుపోతాయి.
అది నీకు కుచ్చుకోతే ఎలా ఉంటుందిరా నాన్న?
ఏం కాదు చూడు, గిన్నె కొడుగుడ్డు ఉన్నది ఇగో, పడుతుంది ఇగో. ఈ చిన్న డబ్బాల కొడుగుడ్డు పోసిర్రు, పలిగిలో పోసిర్రు.
ఓలనా కొడుగుడ్డల నుంచి తీస్తాను, కొడుగుడ్డలో తీసి ఎల్ల పోస్తాను.
చిన్న
మా అమ్మగారి దిమాగ్ ఇచ్చిన అమ్మగారిది కోడిగుడ్డు గిల్ల పోసారు.
అదే మీ అమ్మగారిది దిమాగు, గుడ్డుల నుంచి తీసి ఇంకో గుడ్డు లపట్లో పోసినాం.
ఎక్కడన్నా చూసినావా, ఎక్కడన్నా తిన్నావా ఇలాంటివి?
అదే చూస్తా ఇప్పుడు ఎలా ఉంటుందో చూస్తా.
ఇగో స్వామి
పట్టు.
తింటే మంచిగా ఉంటుంది స్వామి.
అమ్మా
మంచిగా తిని నా బంగారం నాకు ఇప్పి.
సరే అమ్మా.
ఏమంటున్నారు స్వామి గారు, ఇది టమాటా, టమాటా కొడుగుడ్డు రసం, రసం కొడుగుడ్డుల రసం, రసంలో టమాటా. చూడు ఇట్లే తింటావా, వండినాక తింటావా స్వామి? పటు. సరే అమ్మగారు. అమ్మగారు మంచిగా అయింది,
మంచిగా అయిందా? తిను.
కొత్త వెరైటీ ఐటమ్
కొత్త టేస్ట్ మంచిగా ఉంది, చేసుకోండి ఒకపారి, ఎలా ఉంటుందో చూడండి.
వంకాయల ఆమ్లెట్.
సూపర్ అయింది.
లైక్ చేయండి, షేర్ చేయండి,
చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబర్ చేయండి.
ఏం చేయాలి?
సబ్స్క్రైబ్ ఎలా ఉంటుంది?
అడుగు అడుగు అడుగు, ఏం చేయాలి?
సబ్స్క్రైబ్ అంటే ఎలా ఉంటుంది?
Please like, share,
Like, share, comment చేయండి అందరూ.
subscribe.
Comment చేయండి.
ఈ వీడియో తీయాలంటే ఎంత కష్టపడుతున్నాం మేము.
తినం కూడా అవి కష్టం పడుతున్నాం ఇప్పుడు. గరం గరం ఉంది, నోరు ఖాళీ పోతుంది. నేను కోసపోతే వీడు తింటా పోతుండు.